ఓం శ్రీ మహాలక్ష్మీదేవియే నమః. విష్ణు సహస్రనామ స్తోత్రం విశిష్టత ఏమిటో చూద్దాం. రోజుకు కనీసం ఒక్కసారైనా విష్ణు సహస్రనామం పారాయణం చేయండి. ఉత్తమ ఫలితాలు పొందుతారు. మంత్రాల గనికి మూల మంత్రం శ్రీ విష్ణు సహస్రనామం. ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ. ఫలితం మీకే స్పష్టంగా తెలుస్తుంది. విష్ణు సహస్రనామ స్తోత్రము పారాయణం చేసిన అశ్వమేధ యాగం చేసినంత పుణ్యం కలుగును. ఆయురారోగ్యాలు కలుగును. పాపములు తొలుగును. స్తోత్రంలో ప్రతి నామము అద్భుతం. మన నిత్య జీవితంలోని అన్ని సమస్యలకు పరిష్కారాలు ఇందులో ఉన్నాయి. విష్ణు సహస్రనామాన్ని ప్రతిరోజు నిష్ఠతో పఠించే వారికి ఎలాంటి ఇబ్బందులైనా తొలగిపోతాయి. కష్ట నష్టాలు ఒక్కసారిగా మీదపడి ఉక్కిరి బిక్కిరి చేస్తున్న తరుణంలో విష్ణు సహస్రనామం పారాయణం అన్నింటికీ విరుగుడులుగా పనిచేస్తుందని వారు సూచిస్తున్నారు. అనునిత్యము అత్యంత భక్తి శ్రద్ధలతో విష్ణు సహస్రనామం పారాయణం చేయడం ద్వారా కష్టాలు, వ్యాధులు తొలగిపోయి అష్టైశ్వర్యాలు, శుభాలు చేకూరుతాయి. విష్ణు సహస్రనామం పఠనం వలన పుణ్యరాశి పెరుగుతుందని, ఉత్తమ మగుతులు కలుగుతాయని పండితులు చెప్తున్నారు. ఇంకా ఇంటి దేవతా పూజతో, ఇష్టదేవతా పూజతో కూడా ఇబ్బందులను తొలగించుకోవచ్చని వారు సూచిస్తున్నారు. అయితే విష్ణు సహస్రనామాన్ని అనునిత్యం ఏడాది పాటు పఠించడం ద్వారా ఎలాంటి ప్రయోజనాలు చేకూరుతాయంటే, మొదటిది అదృష్టం, రెండవది ఆర్థిక ఇబ్బందులు ఉండవు, మూడవది గృహంలో ఆహ్లాదకరమైన వాతావరణం, నాలుగవది కోరిన కోరికలు నెరవేరుతాయి, ఐదవది ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. విష్ణు సహస్రనామాన్ని పఠించే ముందు శుచిగా స్నానమాచరించడం చేయాలి. ఆపై పూజ గదిలో కూర్చుని విష్ణు సహస్రనామాన్ని పఠించాలి. లేకుంటే వినడమైనా చేయాలి. ఈ విష్ణు సహస్రనామం నుంచి వెలువడే శబ్దం దుష్ట ప్రభావాన్ని దూరం చేస్తుంది. అలాగే ఇంటి ముందు తులసిని పెంచడం ద్వారా మంచి ఫలితాలు ఉంటాయి. అలాగే తులసి మొక్క ముందు నేతి దీపం వెలిగించడం ద్వారా శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందిన వారమవుతాము.